శాస్త్రజ్ఞానం రోజురోజుకు అభివృద్ధి చెందుతూ ఇప్పటి వరకు అసాధ్యంగా భావించిన విషయాలను కూడా సాధ్యమయ్యేలా చేస్తుంది. ముఖ్యంగా మరణం అనేది అంతిమం కాదు అనే సిద్ధాంతంపై తాజాగా కొన్ని విప్లవాత్మకమైన పరిశోధనలు వెలుగులోనికి వచ్చాయి. చనిపోయిన వారిని తిరిగి ప్రాణాలతోకి తీసుకురావడం సాధ్యమేనా? న్యూయార్క్ యూనివర్సిటీకి చెందిన డాక్టర్ శ్యామ్ పర్నియా మాట్లాడుతూ, శరీరంలోని కణాలు పూర్తిగా పాడవనంత వరకు మరణం పూర్తిగా అనివార్యమని చెప్పలేం. ఎలక్ట్రోకార్పోరియల్ మెంబ్రెయిన్ ఆక్సిజనేషన్ మిషన్లు మరియు కొన్ని ప్రత్యేక మందులతో మరణించిన వారిని తిరిగి ప్రాణాలలోకి తీసుకురావచ్చు. అయితే మరణం తర్వాత కూడా మెదడు కొన్ని గంటల పాటు పనిచేస్తుంది. తగిన విధంగా చక్కదిద్దితే మళ్ళీ అది శరీరాన్ని చైతన్యవంతము చేయగలం. హోండురాస్ తీరంలో మరణంపై విప్లవాత్మకమైన పరిశోధనలు. సెంట్రల్ అమెరికాలోని హోండురాస్ తీరానికి నలభై మైళ్ళ దూరంలో ఉన్న రోటన్ ద్వీపం వద్ద మినీ సర్కిల్ అనే బయోటెక్ కంపెనీ మరణాన్ని ఓడించగల ప్రత్యేకమైన ఇంజెక్షన్లు ప్రయోగాలు చేస్తుంది. ఈ ఇంజెక్షన్ డిఎన్ఏ అణువులను మార్చి నేచురల్ సెల్ఫ్ రిపేరింగ్ మెకానిజాన్ని యాక్టివేట్ చేస్తుందట. అయితే దీని ద్వారా శరీర కణాలను మరణం నుండి రక్షించేందుకు అవకాశము ఉందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. యవ్వనాన్ని నిలిపివేయడానికి కొత్త పరిష్కారము. ప్రతి ఏటా ముప్పై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే బ్రయన్ జాన్సన్ అనే బిలియనియర్ ఈ ఇంజెక్షన్ని తీసుకున్నాడు. తన కణాలు క్షీణించకుండా యవ్వనాన్ని నిలబెట్టేందుకు ఈ ప్రయోగాల్లో భాగమయ్యాడు. మరి భవిష్యత్తులో మరణాన్ని ఓడించగలమా? ఈ పరిశోధనలు ఇంకా ప్రయోగ దశలోనే ఉన్న మరణాన్ని జయించేందుకు శాస్త్రవేత్తలు చేసిన ఈ ప్రయత్నాలు ఆశ్చర్యకరమైన అభివృద్ధికి నాంది కావచ్చు. ఒకరోజు చనిపోయిన వారు తిరిగి బతికే యుగం రావచ్చా అనేది ప్రపంచాన్ని ఉత్కంఠకు గురిచేస్తున్న ప్రశ్నగా మారింది.